అస్సలాము అలైకుం my to family, అందరికీ నమస్తే. Welcome to S S B world of nature. ఈరోజైతే లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలా రోజులైందనమాట నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసి. ఇంకా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇంకా నేను వచ్చేసి ఉదయాన్నే టీ అయితే పెట్టేశాను. ఇంకా మాకైతే నైట్ నుంచి బాగా వర్షం పడుతూ ఉంది, అస్సలు తెరిపివ్వట్లేదు అనమాట. అసలు నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. ఇంకా వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ఇంకా నేనైతే వేడివేడిగా టీ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా టీ తాగిన తర్వాత అయితే పిల్లలకైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆల్రెడీ రైస్ అయితే చేసేసాను చూడండి. అలాగే ఈరోజు కర్రీ వచ్చేసి మునక్కాయ పులుసు అయితే చేస్తున్నాను. ఇంకా అందులోనే కొన్ని బెండకాయలు కూడా ఉంటే అవి కూడా వేసేసాను. ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అవుతుంది. ఒక పక్క అయితే ఎగ్స్ అయితే పెట్టేశాను, అవి కూడా బాయిల్ అవుతాయి అని చెప్పేసి. ఇంకా ఈరోజు అయితే కర్రీ అయితే అందరికి కలిపేసి చేశాను అనమాట, పిల్లలకి మాకు. ఎందుకంటే షాపింగ్ అయితే వెళ్ళాలి. ఆల్రెడీ నేను నిన్న షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను మా మరిది పెళ్ళి అని చెప్పేసి. ఇంకా పెళ్లి కొడుకు తరపున పెళ్లి కూతురు తరపున ఇంకా రెండు వైపులు షాపింగ్ అయితే చేయాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండి ఉందన్నమాట నిన్న వేసింది. అలాగే ఇంకా కొంచెం చపాతీ పిండి కూడా కలిపేసి పెట్టేశాను. ఇంకా పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ అయితే తీసుకొని స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసాం. ఇంకా రైస్ ఒకటి చేసేసి కర్రీ ఎలాగో చేశాను కదా. ఇంకా షాపింగ్కి వెళ్దామంటే వర్షం బాగా పడుతూ ఉంది, అస్సలు గ్యాప్ ఇవ్వకుండా. ఇంకా అందుకోసం అని చెప్పేసి మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత అయితే ఇంకా బయలుదేరనమాట. కొంచెం వర్షం అయితే తగ్గింది. ఇంకా కాలువ చూడండి ఏ విధంగా ఉందో ఈ వర్షం పడడం వల్ల. ఇంకా ఎక్కువగా వాటర్ అయితే చూడండి ఏ విధంగా వెళ్తూ ఉన్నాయో. ఇంకా మేమైతే ఇంకా బయలుదేరిపోయాము, నేను మా ఆడబిడ్డ అలాగే ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అనమాట. అందరం వెళ్తూ ఉన్నాము. ఇంకా ఎలాగో వాళ్ళు కూడా కొన్ని పెళ్లి కొడుకు తీసుకోవాలి, మేము కూడా పెళ్లి కూతురుకు కొన్ని వస్తువులు తీసుకోవాలి కాబట్టి అందరం కలిసి ఒకేసారి షాపింగ్ చేద్దామని బయలుదేరిపోయాము. ఇంక ఇక్కడ వచ్చేసి బ్రిడ్జి పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇటు నుంచి అటు వెళ్ళాలన్నా అటు నుంచి ఇటు రావాలన్నా ఒక అరగంట అయినా పడుతుంది ట్రాఫిక్ వల్ల. ఇంక ఈరోజు కొంచెం వర్షం కాబట్టి అంతగా ఎక్కువ ఎవరు లేరనమాట జనాలు, కొంచెం త్వరగానే వెళ్ళిపోయాము. ఇంకా అయితే వర్షం పడుతూ ఉంది. మేమైతే ఇంకా షాపింగ్ అయితే మొదలైపోయింది మాది. ఇక్కడ వచ్చేసి కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ చూద్దామని వచ్చాము. ఇంకా పెళ్లి కూతురు అయితే ఇది ఒకటి తీసుకుంటానని చెప్పింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము కూడా నల్ల పూసలు అయితే తీసుకున్నాం పెళ్లి కూతురికి. ఇంకా అవే ఇంకేం తీసుకోలేదనమాట ఇక్కడైతే. ఇంకా మిగతా అంట బరీ సామాన్ కోసం అని చెప్పేసి వేరే షాప్కి అయితే వెళ్ళాము, అన్నీ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాం. నేనైతే వీడియో ఏం తీయలేదనమాట, వర్షం పడుతుంది, ఎక్కువ మంది జనాలు ఉన్నారు, అసలు వీడియో తీయడానికే కుదరలేదు. ఇంకా సరే అని చెప్పేసి ఇంటికైతే వస్తున్నాము. నైట్ అయిపోయింది, సెవెన్ అయిపోయింది అనమాట. ఇంకా నేనైతే ఇవి ఏమేమి తీసుకున్నావో నేను లాస్ట్లో అయితే వీడియోలో షేర్ చేస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత చపాతీ అయితే చేసేసాను. అలాగే పిల్లలకి వచ్చేసి ఎగ్ రోటీ అయితే చేసేసాను. ఇంకా అందరం చపాతీ అనమాట, ఎలాగ వర్షం పడుతుంది కాబట్టి ఇంకా అందరు చపాతీ అయితే చేసేసాను. ఇంకా నెక్స్ట్ డే అయితే చూపిస్తున్నాను చూడండి నేను ఏమేమి తీసుకొచ్చానో. ఇవన్నీ అనమాట బరీ సామాన్ అంటాము, ఇవన్నీ తీసుకొచ్చాం పెళ్లి కూతురు కోసం. ఇది వచ్చేసి వేరే అనమాట. ఇంకా నలుగురు అందరూ వస్తారు కదా బంధువులు, వాళ్ళకి పెట్టడానికి ఇంకా బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకురమ్మన్నారు అత్తయ్య. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొబ్బరి నూనె పౌడరు, అద్దము, దువ్వెన, అలాగే ఇంకా గాజులు, ఇంకా కోన్ తీసుకొచ్చాము, గంధం డబ్బా, ఇంకా అన్నీ తీసుకొచ్చామన్నమాట. క్లిప్పు, రబ్బర్ బ్యాండు, సోపు, ఇంకా అత్తరు తీసుకొస్తాము, అన్నీ తీసుకొస్తాము. ఇది వచ్చేసి నడుము కట్టే క్లాత్ అనమాట.
ఇందులో వచ్చేసి ఇంకా కొబ్బరి అలాగే పటికి బెల్లం వేసేసి నడుముకైతే కడతారు. ఇది ఒకటి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది జడగంటలు అనమాట. నిఖా అయిన తర్వాత మేము జిల్వా వేస్తాం కదా, ఆ టైంలో అయితే పెళ్లి కూతురిని రెడీ చేస్తాము. అప్పుడైతే జడకేసి ఇంకా అల్లేస్తామన్నమాట. ఇది వచ్చేసి ఇంకా ఇసిన కర్ర, ఒకవైపు గ్రీన్ అలాగే ఒకవైపు రెడ్ అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా పెళ్లి కూతురు తల మీద వేస్తాం కదా, గుంగుట్ అంటాం మేమైతే. ఇది వచ్చేసి రెడ్ అండ్ గ్రీన్లో అయితే తీసుకున్నాము, చాలా బాగుంది. ఇలా అంచులకు వచ్చేసి ఈ విధంగా ఉన్నాయన్నమాట స్టోన్స్ వచ్చేసి. చూడండి ఈ విధంగా గంటల్లాగా ఉన్నాయి, చాలా బాగుంది. ఇంకా పెళ్ళిళ్ళు అయితే వేస్తే సూపర్గా ఉంది. వీడియోలో కూడా చాలా బాగా పడిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మెయిన్ అనమాట మాకు అసలు నిఖా అయిన తర్వాత ఫస్ట్ ఈ నల్ల పూసలు అయితే వేస్తాము ఇదే. ఆ తర్వాతే ఇంకా ఏం వేసినా సరే. ఇంకా సుర్మా కూడా తీసుకొచ్చాము, రోజ్మెరీ వాటర్. ఇంకా ఇది వచ్చేసి కంకణం అనమాట, చేతికి కడతాము కంకణం లాగా. ఇది వచ్చేసి తీసుకొచ్చాము. ఇంకా ఇవన్నీ తీసుకొచ్చాము పెళ్లి కూతురికి అయితే. ఇవి ఫ్యాన్సీ ఐటమే, ఇంకా కొన్ని ఉన్నాయి అనమాట బరీలో ఇచ్చేవి. జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి, అలాగే పల్లీలు, ఇంకా బెల్లము, చక్కెర ఇవన్నీ ఇస్తామన్నమాట. ఇంకా ఎండు ఖర్జూరం అన్నీ తీసుకురావాలి. ఇంకా ఫస్ట్ అయితే ఫ్యాన్సీ ఐటమ్ వరకు తీసుకొచ్చాము. ఇంకా పెళ్లి కూతురు కూడా మాతో పాటు ఉంది కాబట్టి తనకైతే ఇంకా చెప్పులు తీసుకున్నాం, సైజు కూడా ఎలాగో తెలిసిపోద్ది అని చెప్పేసి. ఇంకా తర్వాత నల్ల పూసలు అనమాట ఇది తీసుకున్నాము. ఇవి తీసుకొచ్చామన్నమాట. ఇదే మా షాపింగ్. నచ్చిందా? ఇంకా నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.